T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
చూపెట్టు వాళ్ళ స్లోగన్ ఈ అంత.
ఇటుకు పైకి.
కత్తెర గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మాదన్ మొయిజ్ గారికి, మాదన్ మొయిజ్ గారికి, మాదన్ మొయిజ్ గారికి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. కానుకకే, గ్యాస్ పొయ్యికే, గ్యాస్ పొయ్యికే.
కత్తెర గుర్తుకే.
ఒక్క నిమిషం. డన్నా? ఓకే, ఒరిజినల్గా డన్.
Original original done, xerox done, not done.
కత్తెర గుర్తుకే. Gas పొయ్యికే, గ్యాస్ పొయ్యికే, పాంశెట్టి స్వర్ణకే.
మన ఓటు, మన ఓటు గౌను గుర్తు.
కత్తెర గౌను. నీకు ఇంకా బండ గుర్తు కావాలి, కత్తెరతో కట్ చేసి గౌను కుట్టాలి. ఇంకా బండ గుర్తు ఇంకా ఎవ్వరు చెప్పి ఎన్ని చెప్పినా వినవాకు, పట్టించుకోవాకు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో. టిఆర్ఎస్ బలపరిచిన మాదన్ మొయిజ్ గారికి, టిఆర్ఎస్ బలపరిచిన మాదన్ మొయిజ్ గారికి, టిఆర్ఎస్ బలపరిచిన మాదన్ మొయిజ్ గారికి. గుర్తు గుర్తుంచుకో మాదన్ మొయిజ్ గారికి. చేతులు లేపండి బాబు జరా, చేతులు కోడే హ్యాండ్, చేతులు మడత పెట్టి లేపండి. జై కొట్టండి మంచిగా.
సర్పంచ్ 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 కత్తెర గుర్తు, నాది గౌను గుర్తు. మళ్ళీ గుర్తు చేస్తా, ఏం కాదు, గుర్తు చేస్తూనే ఉంటా.
ఆడ నిలబడి గుర్తు చేస్తూనే ఉంటాము సదా మీ సేవలు.
కత్తెర గుర్తుకే, మోయిజ్ గారికి, అభ్యర్థి మోయిజ్ గారికి, అభ్యర్థి మోయిజ్ గారికి. కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఈడ ఓటేసి అంటే ఆడ బ్యాలెట్లో పడ్డట్టే నీది.
మాకు వచ్చినట్టు అది.
కత్తెర గుర్తు మర్చిపోవద్దు. కత్తెరతో కట్ చేసి స్టవ్ మీద చాయ్ పెట్టుకొని గరం గరం చాయ్ లాగు.
స్టవ్
తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటేయండి.
Ward number
వాటి గ్యాస్ పొయ్యి మామే
గ్యాస్ పొయ్యి కానకమే.
చేయండి, కత్తెర గుర్తు చేయండి. కత్తెర గుర్తు చేసి ఇంకోటి.
ఇంకోటి
పొయ్యి గ్యాస్ గుర్తు.
కత్తెర
నాకు సర్పంచ్ పోటీ చేస్తున్నాను. నాకు రెండో నెంబర్ సీరియల్లో కత్తెర వచ్చింది. కత్తెర మీద వేసి మీ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపించగలరని ప్రాధాయపడుతున్నాను.
లక్ష్మి ప్లీజ్, కత్తెర గుర్తుకే మన ఓటు.
ఆరో వార్డు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
కత్తెర గుర్తుంచుకో,
మాదాన్ మోయిజ్ గారికి, మాదాన్ మోయిజ్ గారికి, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు,
గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో, కత్తెర.
భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ప్రచారంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పటి వరకు మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. సీసీ రోడ్లు అనుకోండి, వాటర్ ట్యాంక్ అనుకోండి, డ్రైనేజ్ సిస్టము, తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడము, తర్వాత శ్మశాన వాటిక దగ్గర ఒక రూమ్ వేయించడము, అలాగే రో వాగులో ఒక చెక్ డ్యామ్ కూడా నిర్మించడం జరిగింది. ఎన్నో విషయాలు ఉదాహరణకి వస్తే సిఎంఆర్ సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ కానీ ఎన్నో చేయించినాము. మరి ఈ మధ్యలో వచ్చినటువంటి ఈ యొక్క కొత్త ప్రభుత్వం అనవసరపు హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ గారి స్ఫూర్తితోనే మేము ముందుకు వెళ్తున్నాము. మరి మా గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలనే ఇప్పుడు మా అభ్యర్థి మాదాను మోసెస్ గారి ద్వారా మేము చేయాలని చెప్పి మాజీ సర్పంచులు ఇద్దరము, అమృతము నేను కంకణం కట్టుకొని ముందుకు వెళ్తున్నాము. అవన్నీ మా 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 అభ్యర్థి మోసెస్ని గెలిపిస్తే చేస్తామని చెప్పి అనుకుంటున్నాము. అలాగే మా ఊర్లో ఉన్నటువంటి పెండింగ్ పనులు, ఫంక్షన్ హాల్ ఒకటి మేము ప్రామిస్ చేసినాము. అది ఖచ్చితంగా ఏది ఏమైనా సరే అది నిర్మించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అలాగే ఇంకా కొన్ని ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇప్పించడము, ప్లాట్లు చేయడము, ఇవన్నీ మా ఎజెండాలోని భాగాలు. మరి ఇంకా ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి పది పది వేలు ఇచ్చి ఆదుకోవాలి. ఎవరైనా మ్యారేజ్, ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకు ఒక ప పదివేల నూట పదహారు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పి మేము ఇంకా కొన్ని మేనిఫెస్టోలో పెట్టుకొని ముందుకు పోతూ ఉన్నాము. అలాగే ఎవరైనా ఆడపిల్ల పుడితే ఆ పిల్లకు ఒక ఐదు వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నాము, చేయించాలనుకుంటున్నాము. అలాగే ఇంకెక్కడైనా గ్రామంలో పెండింగ్ పనులు ఉంటే ఆ పనులన్నీ సకాలంలో మా అభ్యర్థిని గెలిపించినట్లయితే సకాలంలో మేము చేస్తామని చెప్పి మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. జై కేసీఆర్, జై కేటీఆర్.
మాదాన్ మోయిజు, నేను గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాను.
ఒకటి రెండు అవకాశాలు వచ్చినా కూడా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయలేదు. ఈసారి గట్టి నిర్ణయంతో తీసుకొని ముందుకు వస్తున్నాను. సో నాకు మద్దతు కూడా మా మాజీ సర్పంచులు అమృతయ్య అండ్ ఆరోగ్యం గారు సపోర్ట్ ఇస్తున్నారు. నా వ్యక్తిత్వాన్ని బట్టే సపోర్ట్ ఇస్తున్నారు తప్ప వేరే ఉద్దేశంతో కాదు. కావున వాళ్ళు చ పది సంవత్సరాలు ఇద్దరు చేసి అభివృద్ధి చేసిన పనులు కాక ఇప్పుడు ముందున్న సమస్యలన్నీ చేస్తానని. మాది మెయిన్ ప్రాబ్లం ఊళ్ళో ఈ యువతల నుండి అవతలకి ఒక కాలువ అడ్డం ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఎమ్మెల్యే గారి సహకారంతో అదొకటి పూర్తి చేసిన కాన్సన్ట్రేషన్లో ఉన్నాము. సో నేను ప్రజలకు చాలా అందుబాటులో ఉన్నాను. మంచికి చెడుకు కూడా వాళ్ళ ఎన్నంటే తిరుగుతున్నాను. ఏదైనా జరిగినా మా ఇంటికి వచ్చి అన్నా గిది ఉందంటే కూడా చేస్తున్నాను. కాబట్టి వాళ్ళ నమ్మకంతో నేను ముందుకు వచ్చినాను. వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి నన్ను బలపరిచి ఓటు వేసి సర్పంచ్గా గెలిపించగలరని, కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను.